తిరుపతిలో తాతయ్యగుంట చిన్నగంగమ్మ ఆలయంతో పాటు అమ్మవారి సోదరీమణులుగా పిలుచుకునే మరో ఆరుగురు ఆలయాల్లోనూ జాతర వైభవంగా ఉంటుంది. వేసాలమ్మ, తాళ్లపాక పెదగంగమ్మ, అంకాలమ్మ, మారెమ్మ, ముత్యాలమ్మ, నేరేలమ్మ అమ్మవార్ల చరిత్ర ఒకసారి చూద్దామా? తిరుపతి పల్లి వీధిలోని వేషాలమ్మ జాతర వేషాలతో భక్తులకు దర్శనమిస్తుంది. ఏ గంగమ్మకు లేని పూర్తి రూపం వేషాలమ్మకు ఉండడంతో అలంకరణ అనంతరం భక్తులకు సమ్మోహనపరుస్తుంది. జాతర వేషాలు వేసిన భక్తులు తొలుత వేషాలమ్మను దర్శించుకుని తరువాత చినగంగమ్మ, పెదగంగమ్మను దర్శించుకుని వేషం తొలగిస్తారు. తిరుపతి దాసరిమఠం పైన గాంధీపురంలో కొలువైన మాతమ్మ ఆలయం ప్రాంగణం జాతర సమయంలో పలకల చప్పుళ్ళు చిందులతో హోరెత్తుతుంది. గంగ జాతరలో మాతమ్మకు ప్రాధాన్యత ఉంది. మాతంగ వేషధారులు తొలుత ఇక్కడ నుంచే తాతయ్యగుంట గంగమ్మ ఆలయానికి చేరుకుని మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీ. తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా గల పాత తిరుచానూరు రోడ్లో వెలసిన అంకాలమ్మ ఆలయంలో జాతర సంభవం కనిపిస్తుంది. తిరుపతికి గ్రామ దేవతగా పూజలు అందుకున్న అంకాలమ్మ ఆలయం కూడా భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నది. తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఒకప్పుడు పొలిమేరు స్థానిక చింతల చేనులో ముత్యాలమ్మ తన అక్క చెల్లెళ్లకు జరుగుతున్న జాతర వైభవాన్ని చూసి మురిసిపోయినట్లుగా కొలువుదీరింది. చింతల చేను గ్రామ ప్రాంతవాసులు జాతర రోజులు అమ్మవారికి పెద్ద ఎత్తున పొంగళ్ళు పెట్టుకుని అమ్మవారిని దర్శించుకుంటారు. తిరుపతి గాంధీ విగ్రహం ఎదురుగా ఉన్న తాళ్లపాక పెదగంగమ్మ ఆలయంలోనూ గంగ జాతర వేడుకలు వారం రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో ఏ విధంగా పూజాది కార్యక్రమాలు జరుగుతాయో ఇక్కడ కూడా అదే రీతిన ఉంటాయి. కాగా జాతర చివరి రోజు చినగంగమ్మతో పాటు ఈమెకు కూడా విశ్వరూపాన్ని ఏర్పాటు చేయడం, చెంప నరకడం విశేషం. తాతయ్యగుంట గంగమ్మ ఆలయానికి దక్షిణ దిక్కున పోస్టాఫీస్ పక్క రోడ్లో నేరేలమ్మ ఆలయంలోనూ భక్తుల తాకిడి ఉంటుంది. గంగమ్మ ఆలయానికి వచ్చిన భక్తులు చాలా మంది నేరేలమ్మను దర్శించుకుంటారు. నేరేలమ్మకు అటు ఇటు పెదగంగమ్మ, చినగంగ చినగంగమ్మ రూపాలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత.
తిరుపతి గంగమ్మ జాతరకు భక్తులు విశేష సంఖ్యలో వేషాలు ధరించి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. ఈ నెల మే పదమూడవ తేదీ తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ జాతర అద్భుతంగా జరిగేందుకు అధికారులు శ్రమిస్తూ పూర్తి స్థాయిలో సౌకర్యాలను కల్పిస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అమ్మవార్ల దర్శనం కల్పించేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నారు. జై గంగమ్మ, జై జై గంగమ్మ.